మరి అనుభవాలు ఆయనతో సహా.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మనందరి ప్రీతమ మిత్రులు revanth reddy గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతిస్తున్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మిత్రులు భట్టి గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం.
భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి వారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం. శ్రీమతి దీ దీపాదాస్ మున్షి గారు, జనరల్ సెక్రటరీ తెలంగాణ ఇన్ఛార్జ్ వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం.
సోనియమ్మ దివెనతోని రాములన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ మంత్రివర్యులు వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
శ్రీమతి కొండా సురేఖ గారు, మంత్రివర్యులు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు వారిని సాదరంగా స్వాగతిస్తున్నాం. శ్రీ దానం నాగేందర్ గారు, గౌరవ శాసనసభ్యులు వారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతిస్తున్నాం. తెలంగాణ నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ సోదర సోదరీమణులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున మీరు తప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు, మొక్కనాడు పోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.